కాపునాడు సంక్షేమ సంఘం యాభై రెండో డివిజన్ అధ్యక్షుడిగా వడ్డాది శివ సత్యనారాయణ నియమించినట్లు ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు తెలిపారు, ఆదివారం మల్లికార్జునపేటలో శివ నివాసం వద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా అంజిబాబు మాట్లాడుతూ ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం యాభై రెండవ డివిజన్ అధ్యక్షుడిగా వడ్డాది సత్యనారాయణని నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేయడం జరిగిందని తెలిపారు, కాపు సోదరులు ప్రతి ఒక్కరూ కూడా సైనికుల్లా పనిచేస్తూ కాపు సోదరులకు పశ్చిమ నియోజకవర్గంలో కాపు కళ్యాణ మండపం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని, కాపు సోదరులందరూ కలిసికట్టుగా కళ్యాణ మండపం సాధించుకునే దిశగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా పనిచేయాలని సందర్భంగా ఆయన కోరారు, పేద కాపు మహిళలకు ప్రభుత్వం నుండి పెళ్లి కానుక పథకం అమలయ్యే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు, ఈ కార్యక్రమంలో ప్రజా కాపునాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గణపారాము, శివాలయం చైర్మన్ బొమ్మ మధు, పశ్చిమ నియోజకవర్గ ప్రజా కాపు సంక్షేమ సంఘం ఇన్ఛార్జ్ బత్తుల దుర్గారావు, సెక్రటరీ కర్రి గౌరీ, దేవర సురేష్ బాబు, యాభై రెండవ డివిజన్ కమిటీ ఉపాధ్యక్షులు పైడి మధు, మోటుపోతుల హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి సూరాబత్తుల నరేష్ కుమార్, కార్యదర్శి వడ్డాది ఈశ్వర్, రౌతు సాంబశివరావు, గణప నారాయణరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాపుల ఐక్యత సాధిస్తాం, సాధిస్తాం కాపుల ఐక్యతని కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత.
సాధిస్తాం, సాధిస్తాం. వర్ధిల్లాలి. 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 జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ విఏ మోహన్ రంగా గారికి, జోహార్ బెజవాడ బొబ్బిలి వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ బెజవాడ బొబ్బిలి వంగవీటి మోహన్ రంగా గారికి.
విజయవాడ నగరంలో అరవై నాలుగు డివిజన్ల భాగంగా పశ్చిమ నియోజకవర్గంలో యాభై రెండవ డివిజన్ ప్రజా కాపునాడు డివిజన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. యాభై రెండవ ప్రజా కాపునాడు డివిజన్ అధ్యక్షులు వడ్డాది శివసత్యనారాయణ గారు, ఉపాధ్యక్షులు పైడి మధు గారు, ఉపాధ్యక్షులు మోటుపోతుల హరికృష్ణ గారు, ప్రధాన కార్యదర్శి సోరాబత్తుల నరేష్ కుమార్ గారు, కార్యదర్శి వడ్డాది ఈశ్వర్ గారు, కార్యదర్శి రౌతు సాంబశివరావు గారు, కార్యదర్శి గణప నారాయణరావు గారిని ఈ డివిజన్లో నియమించడం జరిగింది. ఈ డివిజన్లో కాపుల సమస్యలు ఏమన్నా కాపుల పట్ల దగ్గరగా ఉండి ఈ డివిజన్ చూసుకోవాలని వడ్డాది శివసత్యనారాయణ గారికి తెలియ తెలియపడడం జరిగింది. ఈరోజు నా కాపులంతా ఐక్యంగా ఉండాలి, కాపుల అభివృద్ధికి సంక్షేమానికి కృషి చేయాలని, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో కాపు కళ్యాణ మండపం వెంటనే నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. అలాగే పేద కాపు మహిళలకు పెళ్లి కానుక పథకాన్ని ప్రభుత్వం వారు ప్రవేశపెట్టాలని మేము కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు గణప రాము గారు, అలాగే పశ్చిమ నియోజక ఇన్ఛార్జి గారు బత్తుల దుర్గారావు గారు, పశ్చిమ నియోజకవర్గ కార్యదర్శి కర్రి గౌరీ గారు, అలాగే బొమ్మ మధు గారు, జావర సురేష్ బాబు గారు గణప మొత్తం పాల్గొన్నారు ఈ రోజున. అలాగే ఈ కార్యక్రమం ఇరవై యాభై రెండో డివిజన్ చేయటం గతంలో శివసత్యనారాయణ గారు ఈ కాపులు డివిజన్లో యాక్టివ్గా ఉండి కాపులు అందరూ ఎక్కడెక్కడ ఏంటనేది కూడా పూర్తి స్థాయిలో అతనికి తెలుసుంది. ఇక నుంచి ఈ డివిజన్లో కాపుల గురించి యాక్టివ్గా ఉండాలని తను కోరుతా ఉన్నాం.
సంక్షేమంలో సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమిటీలు ఇచ్చే నేపథ్యంలో విజయవాడ మూడు నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు కూడా నియమించడం జరిగింది. అదేవిధంగా అన్ని డివిజన్లో కూడా డివిజన్ కమిటీలు, డివిజన్ ప్రెసిడెంట్ని శాఖలను నిర్మాణం చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో యాభై రెండో డివిజన్లో ఈ రోజున నూతనంగా వడ్డాది శివ సత్యనారాయణ గారిని ప్రజా కాపునాడు సంఘం తరపున ఆయన ఈ డివిజన్కి అధ్యక్షులుగా, అదేవిధంగా మిగతా వారిని కార్యవర్గ సభ్యులుగా నియమించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రజా కాపునాడు యొక్క సంక్షేమ సంఘం ఎందుకు ఈ విధంగా చేస్తున్నారంటే మన ప్రజా కాపుల్లో కూడా చాలా సమస్యలు ఉంది. ఎందుకంటే విద్యా, ఉపాధి రంగాల్లో మన వాళ్ళకి సరైన డైరెక్షన్స్ ఇచ్చేవాళ్ళు లేకపోవడం మూలంగా ప్రతిభలో కూడా వెనకబడుతున్నారు. కనుక వాళ్ళని ఇంకా చైతన్యవంతులను చేసి మనలో ఎవరైనా టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి మనకు రావాల్సిన ఎన్నో సంక్షేమ పథకం, ఉదాహరణకి తల్లికి వందనం పథకంలో కొంతమందికి రాలా, రాని వాళ్ళ గురించి మళ్ళీ మన వాళ్ళు చర్యలు తీసుకోవటం, అదేవిధంగా కాపు కళ్యాణ మండపం డిమాండ్ ఒకటి, మూడోది పేద కాపు మహిళలకి పెళ్లి కానుక ఇవ్వటం. ఈ వగైరా ఈ కార్యక్రమాన్ని కూడా మన డివిజన్లో మన యొక్క డివిజన్ కమిటీ మన ఇక్కడ డివిజన్ ప్రజల్లో మన కాపులు ఎవరన్నా ఆ రకంగా పథకాలు రాకపోతే వాళ్ళ గురించి వాళ్ళు ముందుకు తీసుకొని వెళ్ళి వాళ్ళకి వచ్చే వాళ్ళ లబ్ధి చేకూరే విధంగా వాళ్ళు పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ప్రజా కాపునాడు తరఫున కమిటీని నియమించడం జరిగిందన్నమాట. ఈ కమిటీలో ఈ రోజున జాయిన్ అయినటువంటి వడ్డాది శివ సత్యనారాయణ గారు చాలా మంచి వ్యక్తి, బాగా పనిచేయగలడు. గతంలో కూడా చాలాసార్లు ఈ డివిజన్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ముందుకు వచ్చిన వ్యక్తి అతను. ఎందుకంటే కులాల మతాలకు అతీతంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ముందుకు తీసుకెళ్లి పనిచేసగల యువకుడిని మా అంజిబాబు గారు సెలెక్ట్ చేసి ఆయనకి ఇవ్వటం ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఈ ఈ సందర్భంగా అందరూ కూడా వడ్డాది శివాకి మనం డివిజన్ కమిటీ ప్రెసిడెంట్ గా మనం సెలెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఆయనకి మీ యొక్క సపోర్ట్ ద్వారా ఆనందం తెలియపరచుకుంటూ కోరుతూ కోరుతున్నాను అనమాట.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ప్రజా కాపునాడు తరఫున యాభై రెండవ జిల్లాలో డివిజన్లో వడ్డాది శివకుమార్ గారికి, శివ సత్యనారాయణ గారికి ఈ అంజిబాబు గారు రాష్ట్ర అధ్యక్షుడు అంజిబాబు చాలా శుభసూచకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ప్రజా కాపునాడు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్టీలకు అతీతంగా కూడా అందరికీ ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కమ్యూనిటీలో ఇబ్బంది వచ్చినా సరే మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సత్యనారాయణ గారికి, వడ్డాది శివ సత్యనారాయణ గారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి అంజిబాబు గారికి మరొకసారి పశ్చిమ నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే అందరికి కూడా ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా అభినందిస్తూ, మరి అవకాశం కల్పించినటువంటి అంజిబాబు గారికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన నా కాపు సోదరి సోదరులందరికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఈనాడు మరి యాభై రెండో డివిజన్లో ప్రజా కాపు సంఘం తరఫున మన రాష్ట్ర అధ్యక్షులు అంజిబాబు గారి ఆధ్వర్యంలో మరి విజయవాడలో యాభై రెండో డివిజన్ నూతన కమిటీ వేసి దానికి మన వడ్డాది శివశంకర్ని ప్రెసిడెంట్గా, శివసత్యని ప్రెసిడెంట్గా వేయటం, అట్లాగే కార్యదర్శులు ఒక ఐదుగురినేసి కాపు యొక్క ఉద్దేశాన్ని గురించి ఏ పొజిషన్లో ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయం. వారికి నా తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అట్లాగే ఈ కమిటీకి నా యొక్క చిన్న విన్నపం, ఈ డివిజన్లో మీరు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగారు, కాపులు ఎంత స్థాయిలో ఉన్నారు, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళకి రావాల్సిన సమస్యలు ఏమైనా ఉంటే అది గవర్నమెంట్ దాని కానివ్వండి, అట్లాగే రెవెన్యూ ఎక్కడైనా సరే కానీ వాళ్ళ సమస్యలు తెలుసుకొని పిల్లల స్కాలర్షిప్లే కానివ్వండి, అట్లాగే అమ్మఒడి, అలాగే ఎంఆర్ ఆఫీసర్ సర్టిఫికెట్లని చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద మీ యొక్క కమిటీ దృష్టి పెట్టి ప్రజల్లోకి మీరు ముందెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ముందు అన్నగారు అంజిబాబు గారి గురించి రెండు ముక్కలు చెప్పాలి.
మరి విజయవాడ నగరంలో ఎన్నో సంఘాలు, కాపు సంఘాలు ఉన్నాయి. వాస్తవంగా ఎన్నో సంఘాలు ఉన్నాయి, కానీ ఆయన యొక్క కాపు సంఘం అనేది ఒక పెట్టి ఆయన ఒక్కడే ఈ యొక్క కాపు సంఘాన్ని భుజాన్ని వేసుకొని నేనే కాదు ఈ రాష్ట్రంలో కాపులకు ఒక గుర్తింపు రావాలని చెప్పి పెద్దలందరితో కూడా ఒక మీటింగ్ చేసుకొని ఇట్లాగ ప్రతి డివిజను, నియోజకవర్గాలు, అలాగే మండల స్థాయిలో కమిటీలు వేసి కాపుల్ని ఒక చైతన్యం తీసుకురావాలని చెప్పిన ముందు మన అంజిబాబు గారికి మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరచుకోవాలి. ఎందుకంటే ఇవాళ చాలా మంది కూడా ఒక స్వార్థం కోసం చాలా మంది చేస్తారు. ఆయన నిస్వార్థంగా ఏం ఆశించకుండా కాపులు ఒక మంచి జరగాలి, కాపులకి నా వంతు సాయం చేయాలని చెప్పి చేయటంలో అంజిబాబు అని ముందుంటాడు. అది ఇక్కడికి వచ్చిన అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ఈ నూతన కమిటీకి కూడా మరొక్కసారి మీకు తెలియపరుస్తున్నాను. ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో చాలా కీలకమైన సమస్య మనకు కళ్యాణ మండపం లేదు. ఇవాళ అన్ని కులాల కళ్యాణ మండపం ఉన్నాయి, ఎన్ని ఎక్కడా కూడా కళ్యాణ మండపం లేదు. దీని గురించి కూడా మీరు గతం వేస్తాలి గవర్నమెంట్ దగ్గర పెట్టి మీరు లోకల్ ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, మినిస్టర్ అందరూ కలిసి మీ యొక్క అంజిబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే గణపరాము గారు ఇక్కడ వచ్చిన పెద్దలు అందరూ ఆధ్వర్యంలోకి వెళ్ళి మీరు ఒక మెమోరం తయారు చేసి స్థానిక ఎమ్మెల్యే గారికి లెటర్, ఎంపీ గారికి లెటర్ పెట్టండి. సార్, ఈ పశ్చిమ నియోజకవర్గంలో మా కాపు సమాజంలో కనీసం పాతిక నుంచి ముప్పై వేలు పైచీలకే ఉన్నాం. మాకు కళ్యాణ మండపం కలపాలి, మేము పేదవాళ్ళం, మాకు కళ్యాణ మండపం కావాలని చెప్పి మీరందరూ కూడా ఒక వినతి పత్రం ఎమ్మెల్యే గారికి ఇవ్వాల్సిందిగా నా యొక్క చిన్న విన్నపం. ఈ అవకాశం ఇచ్చిన అంజిబాబు గారికి, అలాగే పెద్దలు కనపడ మా సురేష్ అన్న, కరిగౌరి, ఈ నూతన కమిటీ అందరికి కూడా నా తరపున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. Thank you sir.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి వన్ టౌన్ యాభై రెండో డివిజన్ కాపు కాపు నేస్తం గురించి మా ఎర్రంశెట్టి అంజిబాబు గారు యాభై రెండో డివిజన్ నుంచి పశ్చిమ నియోజకవర్గం యాభై రెండో డివిజన్ నుంచి కాపునాయుడు ప్రజా కాపునాయుడు అధ్యక్షుడిగా మా అంజిబాబు గారు నాకు డివిజన్ అధ్యక్షుడిగా పదవి అప్పచెప్పారు. ఈరోజు నేను ఆ మా పెద్దలందరూ అప్పచెప్పిన గౌరవ మర్యాదలుగానే నేను అన్నీ చక్రంగా నిర్వహిస్తా. అలాగే మా కాపు సంఘం తరపు నుంచి కాపులకి కళ్యాణ మండపం అనేది లేదు. ప్రతి గడపలో కూడా ఈ రోజున వన్ టౌన్ యాభై రెండో డివిజన్లో కాపులకి కళ్యాణ మండపం కావాలంటే ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది. ఇవాళ అలాంటి బాధ వస్తుంది కాబట్టి నాయకులందరూ కూడా ఎమ్మెల్యేలు అందరూ కలిసి మా ప్రజా కాపు నాయుడికి కళ్యాణ మండపం మాకు అందజేయాలని కోరుకుంటున్నాం.
ఈశ్వర్ ప్రజా కాపునాడు అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు గారికి నమస్కారం అండి.
యాభై రెండవ డివిజన్ అధ్యక్షులుగా నియమించిన వడ్డా శివ గారికి ధన్యవాదాలండి. కార్యదర్శికి నియమించినందుకు అంజిబాబు గారికి ధన్యవాదాలు.
నా పేరు సురపతి నరేష్ కుమార్. ఇదే ఫస్ట్ టైం మాట్లాడడం. ఇక్కడ వచ్చిన పెద్దలు అంజిబాబు గారు, గౌరీ గారు, మన గణపరాము గారు, విఆర్ గారు, పెద్దన్న గారు, ఏం చేసినా ఏం చెందినా అందరు ఐక్యత మచ్చతోటి కాపు నియోజకవర్గాన్ని యాభై డివిజన్లో అందరం కలిసి ముందుకు తీసుకువెళ్ళి ఒక కళ్యాణ వేదిక, కళ్యాణ మండపం అనేది నిర్మించేలాగా తప్పకుండా కృషి చేయాలి. అందరూ కూడా మేము కృషి చేస్తాం తప్పకుండా. ప్రతి ఒక్కరి సపోర్ట్ మాకు కావాలి. ఈ డివిజన్లో మా శివన్నకి బాధ్యతలు అంత కంగ్రాచులేషన్. అలాగే అంజిబాబు గారు మా ప్రెసిడెంట్, మొత్తం మన కాపు సంఘం అధ్యక్షులు, ఆయన కూడా కంగ్రాట్స్ అన్న. దయవుంచి అందరూ సపోర్ట్ చేసి ఒక్క కళ్యాణ వేదిక అనేది తప్పకుండా ఏర్పరచాలని ప్రభుత్వాన్ని అలాగే మన పెద్దల్ని మాకు సపోర్ట్ చేసి మేము ముందు నడిపించాలి. మీరు మేము తప్పకుండా దాన్ని కృషి చేసి ముందు సాగిస్తాం. Thank you all of you.
Like, subscribe and press the bell icon for new updates.